ఈరోజు సాటర్డే నైట్ అండి, మాకు టిఫిన్ సెక్షన్ ఉంటుంది. వీక్లీలో 2 టైమ్స్ అయితే టిఫిన్ సెక్షన్ అయితే ఉంటుందండి. ఒక్కొక్క వీక్లీ ఒక్కొక్క ఐటమ్ అనమాట. సో ఈరోజు అయితే ఇన్స్టా పరోటా ప్యాకెట్ అయితే తెస్తానండి. నాకు పరోటా చేయడం రాదు. అండ్ ఈరోజు కర్రీ అయితే బయట తెచ్చుకోలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. పన్నీర్ గ్రీన్ పీస్ మసాలా కర్రీ అనమాట. ట్రై చేస్తానండి, చాలా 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 బాగా వచ్చింది. ఫస్ట్ పన్నీర్ని క్యూబ్స్ కింద కట్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం పెట్టుకొని కొంచెం బటర్ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. హలో అండి, welcome to my channel. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే onion paste and tomato puree, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ప్యూరీ చేసుకొని అదైతే కొంచెం ఆయిల్ వేసి వేగించుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మనం వేగించుకోవాలన్నమాట. తర్వాత పసుపు అండ్ సాల్ట్ అండ్ కారం అండ్ గరం మసాలా వేసి మనం కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత గ్రీన్ పీస్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. తర్వాత గ్రీన్ పీస్ కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ అయితే వేసుకొని అలా ఫ్రై చేస్తూ మనం 10 మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత వాటర్ వేసేయాలన్నమాట. వాటర్ వేసిన తర్వాత మనం మూత పెట్టి కొంచెం 20 మినిట్స్ ఉంచిన తర్వాత లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి.